ఇంగ్లాండ్లో మొదటి పాఠశాల పద్దెనిమిది వందల పదకొండులో ప్రారంభించబడింది. ఆ సమయంలో భారతదేశంలో ఏడు లక్షల ముప్పై రెండు వేల గురుకులములు ఉన్నాయి. మన గురుకులాలు ఎలా మూసివేయబడ్డాయో, గురుకుల అభ్యాసం ఎలా ముగిసిందో తెలుసుకుందాం. గురుకుల సంస్కృతిలో, సనాతన సంస్కృతిలో ఈ క్రింది విషయాలను బోధించారు. ఒకటి, అగ్ని విద్య, లోహశాస్త్రం. రెండు, వాయు విద్య, గాలి. మూడు, జల్ విద్య, నీరు. నాలుగు, అంతరిక్ష విద్య, స్పేస్ సైన్స్. ఐదు, పృథ్వీ విద్య, పర్యావరణం. ఆరు, సూర్య విద్య, సౌర అధ్యయనం. ఏడు, చంద్ర మరియు లోక్ విద్య, చంద్రాధ్యయనం. ఎనిమిది, మేఘ విద్య, వాతావరణ సూచన. తొమ్మిది, ధాతు ఊర్జా విద్య, బ్యాటరీ శక్తి. పది, దిన్రాత్ విద్య. పన్నెండు, శ్రద్ధా విద్య, అంతరిక్ష పరిశోధన. పదమూడు, ఖగోళ విజ్ఞానం, ఖగోళ శాస్త్రం. పద్నాలుగు, భూగోళ విద్య, భౌగోళిక శాస్త్రం. పదిహేను, కాల విద్య, సమయాధ్యయనాలు. పదహారు, భూగర్భ విద్య, జియాలజీ అండ్ మైనింగ్. పదిహేడు, రత్నాలు మరియు లోహాలు. పద్దెనిమిది, ఆకర్షణ విద్య, గురుత్వాకర్షణ. పంతొమ్మిది, ప్రకాశ విద్య, శక్తి. ఇరవై, సంచార విద్య, కమ్యూనికేషన్. ఇరవై ఒకటి, విమాన విద్య, విమానం. ఇరవై రెండు, జలయన్ విద్య, నీటి నాళాలు. ఇరవై మూడు, ఆగ్నేయ ఆస్ట్రా విద్య, ఆయుధాలు మరియు మందుగుండ సామాగ్రి. ఇరవై నాలుగు, జీ జీవ విజ్ఞాన విద్య, జీవశాస్త్రం, జంతుశాస్త్రం, వృక్షశాస్త్రం. ఇరవై ఐదు, యజ్ఞ విద్య. ఇది శాస్త్రీయ విద్య యొక్క చర్చ. ఇప్పుడు ప్రొఫెషనల్ మరియు టెక్నికల్ విభాగాల గురించి తెలుసుకుందాం. ఇరవై ఆరు, వ్యాపార విద్య, వాణిజ్యం. ఇరవై ఏడు, కృషి విద్య, వ్యవసాయం. ఇరవై ఎనిమిది, పశుపాలన విద్య, పశుసంవర్ధకం. ఇరవై తొమ్మిది, పక్షిపాలన, బర్డ్ కీపింగ్. ముప్పై, యోన విద్య, మెకానిక్స్. ముప్పై రెండు, వాహనాల రూపకల్పన. ముప్పై మూడు, రతంకర్, రత్నాలు అండ్ ఆభరణాల రూపకల్పన. ముప్పై ఆరు, కున్హార్ విద్య, కుమ్మరి. ముప్పై ఏడు, లఘు లోహశాస్త్రం, కమ్మరి. ముప్పై ఎనిమిది, తక్కలు. ముప్పై తొమ్మిది, రంగు విద్య. నలభై, కట్వాకర్. నలభై ఒకటి, రజ్జూకర్, లాజిస్టిక్స్. నలభై రెండు, వాస్తుకర విద్య, ఆర్కిటెక్చర్. నలభై మూడు, ఖానా బనానేకి విద్య, వంట. నలభై నాలుగు, వాహన్ విద్య, డ్రైవింగ్. నలభై ఐదు, జలమార్గాల నిర్వహణ. నలభై ఆరు, సూచికలు, డేటా ఎంట్రీ. నలభై ఏడు, గౌశాల మేనేజర్, పశు సంవర్ధకం. నలభై ఎనిమిది, బాగ్వానీ, హార్టికల్చర్. నలభై తొమ్మిది, వాన్ విద్య.
అటవీ. నలభై యాభై సహోగి పారామెడిక్స్. ఈ విద్య అంతా గురుకులంలోనే బోధించబడింది. కానీ కాలంతో పాటు గురుకులాలను అదృశ్యం చేసి బ్రిటిష్ వారు ఈ జ్ఞానం అంతటినీ కనుమరుగయ్యేలా చేశారు. ఇది మెకాలేతో ప్రారంభమైంది. ఈరోజు మెకాలే పద్ధతి ద్వారా మన దేశ యువత భవిష్యత్ ఇప్పటికీ నాశనం అవుతుంది. దేశంలో గురుకుల సంస్కృతి ఎలా ముగిసింది? కాన్వెంట్ విద్య పరిచయం గురుకులాన్ని నాశనం చేసింది. భారతీయ విద్యా చట్టం పద్దెనిమిది వందల ముప్పై ఐదులో ఏర్పడింది. ఇది పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో సవరించబడింది. దీనిని లార్డ్ మెకాలే రూపొందించారు. మెకాలే ఇక్కడ విద్యా వ్యవస్థపై ఒక సర్వే నిర్వహించగా చాలామంది బ్రిటిషర్లు భారతదేశ విద్యా విధానం గురించి తమ నివేదికలను ఇచ్చారు. బ్రిటిష్ అధికారి ఒకరు జీడబ్ల్యూ లూథర్ మరియు థామస్ మన్రో వారిద్దరూ వేర్వేరు.